ಗೊತ್ತಿಲ್ಲ ಅಲ್ಲಿ ನಿರುದ್ಯೋಗದ ಐಕ್ಯತಾ ಜವಾಭುತ್ವ ಇದರ ಜಲಿರ ಲಕ್ಷದ ನಿರುದ್ಯೋಗ ನೋಟಿಫಿಕೇಶನ್ ಅದು ಇದರಲ್ಲಿ ಅಲಿರೊಂದು ಲಕ್ಷ ಲಕ್ಷ ಉದ್ಯೋಗ ನೋಟಿಫಿಕೇಶನ್ ಅದು ನಿರುದ್ಯೋಗ ಐಕ್ಯತೀ ಮತ್ತಿನ ಅಲ್ಲಿ ನಿರುದ್ಯೋಗದ ಐಕ್ಯತಿದ್ದಾರೆ ಇದನ್ನು ಅಲ್ಲಿ ನಿರುದ್ಯೋಗದ વીવાન જેસ્ટી વીવાન રિઝલ્ટ આલે તાલી ગામના 2 લાખ નું ઉતરાણ ગાઈતને રિઝલ્ટ આલે રિઝલ્ટ ચેયલી ચોપ કેલેન્ડર નવેંતને કૃતવ લક્ષી તલ તો ચલગાટ માડિતે સરદાર બીએસસી ઉતા નોટિફિકેશન લો પોલીસ સુધર નોટિફિકેશન લો સરદાર

ఉద్యోగాల సంబంధించి సంవత్సరం లోకలిస్తామని చెప్పేసి రెండేళ్ళని ఇవ్వడం లేదు కనీసం ఈసెలు ఇవ్వటం రెండు లక్షల ముప్పై ఏళ్ళగా నిలపలేదని యాభై వేల ఉద్యోగాలను ప్రకటించాలని డిమాండ్గా గత పన్నెండు రోజులుగా ఆమన నిదారణ కేంద్రంగా ప్రభుత్వానికి నిరుద్యోగుల పట్ల కనీసం చిత్తశుద్ధి కూడా లేదు నిరుద్యోగుల వైపు రావాలంటేనే వాళ్ళ మంత్రులు భయపడుతున్నటువంటి సందర్భం కనబడుతుంది అంటే మీరు భయపడుతున్నారంటే నిరుద్యోగులకు మీరు ఏమీ చేయలేదని అర్థం చేసుకోవచ్చు ఇవాళ గ్రూప్ వన్ నోటిఫికేషన్ని మార్కెట్లో బజార్లో అమ్ముకున్న విధంగా మీరు హైకోర్టు డివిజన్ బెంచ్ విజయం సాధించిన ప్రభుత్వ విజయం సాధించిన మేము సుప్రీంకోర్టులో అయినా మీకు సుపీలు ఖచ్చితంగా అయితే కంపల్సరీగా గ్రూప్ మళ్ళీ ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించి న్యాయబద్ధంగా నిర్వహించి అర్వులైన వారికి పరీక్ష నిర్వహించాలి దాంతో పాటుగా మీ ఇష్టం ఉన్నటువంటి వ్యాపికాలంటే నెట్టు తక్షణమే అమలు చేయాలి లేదంటే అక్టోబర్ పదిహేను నుంచి మళ్ళీ నిరుద్యోగ యాత్రనే జరుగుతుంది నిన్న కర్ణాటకలో మీ ప్రభుత్వంలోని ద్వార్వార్లో ఒక సామూహికంగా కొన్ని వేల మంది ఒకే దగ్గర సామూహికంగా సమావేశమయ్యారు నేపాల్లో ఏం జరిగిందో కూడా మీకు తెలుసు కానీ ప్రభుత్వాలు ఇప్పటికైనా మేల్కోకపోతే నేపాల్లో వచ్చే సంఘటనలు భారతదేశంలో ఖచ్చితంగా వస్తాయి తెలంగాణలోనే సంవత్సరానికి మూడు లక్షల మంది రోడ్ల మీదకి వస్తున్నారు కానీ మీకు నిరుద్యోగ ప్రణాళిక లేదు ఉద్యోగ ప్రణాళిక లేదు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఇవ్వాలన్న చిత్తశుద్ధి లేదు ఏ చిత్తశుద్ధి లేకుండా రాష్ట్రం యొక్క ఖజానాన్ని మేము బజార్లో పెట్టేస్తాం ఉచితాలు ఇచ్చేస్తాం మళ్ళీ అధికారంలోకి చేస్తూ ఉన్నట్టుగా మీ వ్యవహార శైలి కొనసాగుతుంది ఇలాగే కొనసాగుతూ ప్రభుత్వాలు ఏమైనా నేపాల్ లాంటి సంఘటనలు కంపల్సరీగా పురామితమవుతాయి తక్షణమే రెడీగా ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పవర్ సెక్టర్ ఉద్యోగాలని తక్షణమే నింపాలి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించి కూడా ఇరవై వేల ఖాళీలు ఉంటే మీరు పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే చూపిస్తున్నారు ఇరవై వేల ఉద్యోగాలు ఖాళీలు నింపాలి మీరు ఇస్తాన మెగాడియస్ ఐదు వేల ఉద్యోగాలు గతంలో నింపారు మళ్ళీ ఇరవై వేలతో మెగాడియేషన్ ఖచ్చితంగా నింపాలి పాత గ్రూప్ వన్ గ్రూప్ తో సంబంధం లేకుండా తక్షణమే గ్రూప్స్ ఉద్యోగాలు నింపండి దాంతో పాటుగా డిప్యూటీ సర్వేర్లు కానీ ప్రతి డిపార్ట్మెంట్లో కనీసంగా ఐదు వందల ఉద్యోగాలకు చొప్పున యాభై వేల ఉద్యోగాలు కనుక నింపకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు ముచ్చలు పట్టడం ఖాయం అవసరమైతే మీరు గ్రామాలలో తిరిగే ఎమ్మెల్యేలకు ఎంపీలకి చెప్పులతో స్వాగతం పలుకుతారు కోడుగుళ్లతో స్వాగతం పలుకుతారు మీరు నిరుద్యోగులకు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు ఇంకా దగ్గర కనుక మూమెంట్ స్టార్ట్ అయితే మీరు రాష్ట్రంలో ఎక్కడ తిరగలేని పరిస్థితులు ఏర్పడతాయో దీన్ని గత పది సంవత్సరాలుగా ఈ అంశం మీద కొట్లాడుతున్న అది ప్రభుత్వాలని సరైన రీతిలో మేర్కొల్పలేకపోతున్న నిరుద్యోగులు ఇప్పటికైనా నిరుద్యోగులంతా ఐక్యంగా మారితే ప్రభుత్వాలు మెడల్ అవకాశం నాట్ ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో హైదరాబాద్ గుండెకాయ కానీ హైదరాబాదులో నా తెలంగాణ బిడ్డలు లేనివారు డెబ్బై శాతం ఉద్యోగులు ఇవాళ నాన్నలో కలుసుకుని నిండిపోయింది ఖచ్చితంగా నా హైదరాబాదు నాది అన్నట్టుగా నాన్కి గోబ్యాక్ మూమెంట్ చేపట్టి హైదరాబాదులో తెలంగాణ బిడ్డలు ఉండే విధంగా ఒక మహా ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది ఆ నిరుద్యోగుల తరఫున నేను తెలుసు తెలియక ఉద్యమంలోకి వచ్చాను దాంట్లో కొనసాగుతున్నాను ముందు కొనసాగుతాను వాళ్ళ పక్ష నిలబడతాను నా వాడిని వినిపిస్తాను ఈ ప్రభుత్వాలు వెడలు వచ్చే వరకు నేను నిద్రహారాలు మానైనా కొట్లాడుతాను ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నేను మూడు సార్లు ఆమాననీ అర్థం చేశాను ఎందుకంటే నేను ఒక హిస్టరీ లెక్చరర్ని జాతీయోద్యమంలో గాంధీని పూర్తిగా తీసుకొని ఉద్యమంలో ఎన్నెన్నో రకాల ఉద్యమాలు ఉంటాయి దాంట్లో అంగర్శలు ఉన్న మూమెంట్గా విద్యార్థులు మేలుకొల్పాలన్న ఉద్దేశంతో ఈ అంగర్శేఖరి దిగాను ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా మోగులే చేయాలి ఇలా మీరు మంత్రులు అవ్వడానికి భయపడుతున్నారంటే మీ భక్తులు ఎంతవరకు అర్థం చేసుకోవచ్చు డాక్టర్ రేవంత్ రెడ్డికి ఒకటి హెచ్చరికలు జారీ చేస్తున్నాం నీకు పరిపాలన చేయడం చేత కాదు తక్షణమే రాజీనామా చేసి వేరే వాళ్ళకు అప్ప చెప్పండి రాష్ట్రాన్ని అప్పల కుప్పగా మార్చొద్దని రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం జీవో ట్వంటీ జీఓ నెంబర్ ట్వంటీ నైన్ని ఖచ్చితంగా తొలగించాల్సిందే జీవో నెంబర్ నలభై ఆరుని కష్టంగా తొలగించాల్సిందే ఎందుకంటే ఇవన్నీ కూడా ఎస్సీఎస్టీ బీసీలకు అన్యాయం చేసే జీవోలు జిల్లాల అభ్యర్థులకు అన్యాయం చేసే జీవోలు ఈ జీవోలను తొలగించి తక్షణమే నోటిఫికేషన్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బల్లీ వర్గాలకు న్యాయం చేసే విధంగా ఉండాలి ఇవాళ మీరు గ్రూప్ వన్ లో ఓసీల రాజ్యంగా మార్చి డెబ్బై శాతం ఓపెన్ కోటలో డెబ్బై శాతం ఉద్యోగాలు మీరే కొల్లగొట్టారంటే ఖచ్చితంగా ఉద్యోగాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని అమ్మకానికి జరిగినాయి దాని కారణమైన ముందస్తుగా హైకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తిని కూడా కలవడం మేనేజ్మెంట్ చేయడం ఇవన్నీ కూడా మనకు ఆస్కారం కల్పిస్తున్నాయి ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కొట్లాడుదాం మన ఉద్యోగాలని సాధించుకుందాం నిరుద్యోగులంతా ఐక్యంగా మారాల్సిన అవసరం ఉంది లేదంటే మన డిగ్రీలు బీటెక్లు ఎంటెక్లు ఏం చేసినా పదిహేను వేల రూపాయలు జీతం రాని పరిస్థితి వాళ్ళు నెలకొన్నది కాబట్టి తక్షణమే నిరుద్యోగుల ఐక్యంగా మారడం కొట్లాడి మన అర్థాన్ని సాధించింది మళ్ళీ అర్సెక్సర్ నిరుద్యోగ మళ్ళీ అర్సెక్సర్ ఆమరణ నిరాక దీక్ష చేసే ఛాన్స్ ఉందంటారా అంటే ఆల్రెడీ మూడు సార్లు చేసి మరోసారి చేసే ఛాన్స్ ఉంది మరోసారి దీక్ష చేయకపోవచ్చు కానీ ఉద్యమాల రూపంలో మరో రూపంలో ఉద్యమాల రూపంలో ఎందుకంటే మాకు కృష్ణున్నా ఉన్నాడు యాభై ఏళ్ళ పోరాటం అలాంటి పెద్ద మనుషుల తర్వాత వల్ల నిరుద్యోగుల అండగా నిలబడే వ్యక్తులే కనబడే ఒక పరిస్థితి వాళ్ళ కృష్ణ స్ఫూర్తితో వాళ్ళు రిటైర్ అయినప్పటికీ చిరంజీవులు సార్ ఇట్లో కూర్చోకుండా వాళ్ళ బీసీలు అక్షల సాధన కోసం చిరంజీవులు సార్ కూడా వాళ్ళు కొట్లాడుతున్నారు వాళ్ళ పెద్దల స్ఫూర్తి కోసం వాళ్ళ మళ్ళీ ఇష్టం మాట్లాడడం జరుగుతుంది బదండరాంశారు వాళ్ళ ప్రభుత్వ పక్షాలు ఉండొచ్చు కానీ ఆయన కూడా ఒక నలభై ఏళ్ళ క్రింది కొట్లాడుతున్నారు వీళ్ళందరూ స్ఫూర్తి చేసుకొని ఖచ్చితంగా నిజాడు వేస్తాం నిరుద్యోగుల చర్చను ప్రశ్నిస్తాం పోరాట మోదాలు ఎన్నో రూపాలు ఉంటే ఆమెను నిరాద్రించాల్సిన పదేం లేదు అయినప్పటికీ అదొక పోరాట రూపాయి తీసుకొని విద్యార్థులందరినీ తదించకు ప్రయత్నం చేశారు అంటే గత ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఎవరైతే సపోర్ట్ చేసినా వాళ్ళందరికీ పదవులు వచ్చినా ఎమ్మెల్సీ పదవులు వచ్చినాయి పదవి కోసం మాత్రమే నిరాధిస్తున్నారు అని చెప్పి కొంత నాయకులు మాత్రం వాళ్ళకి వాళ్ళకే తెలు నేను పదవి కోసం అయితే వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని కాంగ్రెస్ పార్టీలో పదవి తీసుకునేవాడిని కానీ నిరుద్యోగుల పక్షమో నా పక్షం కాబట్టి వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కొట్లాడాను వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కొట్లాడుతున్నాను రేపు ఇంకో ప్రభుత్వం వచ్చినా కూడా కొట్లాడుతాను త్వరలోనే ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులలో నిరుద్యోగ సమస్య పరిష్కార మార్గాల అంశం పైన భారీ ఎత్తున ఒక పెద్ద సదస్సుని ఇంటెలెక్చువల్స్ అందరి చిన్న కృష్ణాన్ని అందరినీ పిలిపించి భారీ నిరుద్యోగ సదస్సును కూడా పెట్టడం నిరుద్యోగ సమస్య పరిష్కార మార్గాలను కూడా ఇంటెలెక్చువల్స్ పిలిపించి రాష్ట్ర ప్రభుత్వానికి తగిన సూచనలు కూడా ఖచ్చితంగా చేస్తాం నిరుద్యోగుల వెంటనే పైన కొనసాగుతుంది ప్రభుత్వాల వెంటనే కాదు